హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు అందరూ బాగున్నారా అనుకుంటున్నాను. ఈరోజు సోమవారం నాడు ఏమేమి చేశానా ఇంట్లో, ప్లస్ నిన్న డెకర్ చేశానని చెప్పాను కదా, అవి ఎంత అందంగా ఉన్నాయి అనేది మీతో షేర్ చేస్తున్నానండి. అలాగే వంట చేసేటప్పుడు వంటగదిలో ఎవరికైనా మెస్సీగా ఉంటుంది కదా, ఎప్పుడు క్లీన్గానే చూపిస్తూ ఉంటాను కదా. నేను వంట చేసినప్పుడు బేసిక్గా చాలా గడబడ అయిపోతుంది అనమాట. గడబడ అంటే తొందర తొందర కంగారు కంగారు అలా చేసేస్తూ ఉండని, చేసేది కొంచెమైనా కానీ నా వంటగది ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతో షేర్ చేస్తానండి. ఫస్ట్ ఫస్ట్ అయితే టైం ఆల్మోస్ట్ 6:30 అలా అయ్యింది. ఎండ అయితే ఏం రాలేదు, ఎండాకాలం అయినా కానీ వెదర్ అయితే చల్లగా ఉంది, నైట్లో వేడిగా ఉంటుంది, చాలా మంచిగా అనిపించింది. మొక్కలు అయితే చాలా బాగున్నాయి. రోజు నీళ్ళు పోస్తున్నాను, ఇదివరకల్లా వారానికి ఒకసారి పోసేదాన్ని కాదు కదా, ఇప్పుడు కొంచెం రోజు పోస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం ఎండ ఎక్కేసరికి ఇంకా సాయంత్రం అప్పుడు కూడా పోయాలి. మేబీ ఏప్రిల్ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేస్తాను సాయంత్రం అప్పుడు పోయడము. పీస్ లిల్లీ చాలా బాగా పోస్తున్నాయి. అలాగే కింద కనకాంబరాలు ఇవి కూడా చాలా బాగున్నాయి బ్రైట్గా. వీటికి గులాబీ మొక్కకి కనకాంబరం మొక్కకి రెగ్యులర్గా బియ్యం కడిగిన నీళ్ళు, బంగాళదుంపలు కానీ ఏమైనా కూరగాయలు కడిగిన నీళ్ళు పర్టికులర్గా పోస్తున్నాను అనమాట. ఇదివరకట్లాగా టీ కాసుకుంటున్నాం కదా, టీ కాసుకుంటున్నప్పుడు టీ పొడి కాకుండా ఆ టీ పొడిని కొంచెం నీళ్ళలో డైల్యూట్ చేసి ఆ పొడి కాకుండా నీళ్ళు ఇవి పోస్తున్నాను అనమాట. వీటికి చాలా మంచిగా ఉన్నాయి, పువ్వులు కూడా చాలా బ్రైట్గా వస్తున్నాయి. దీన్ని ఎప్పుడు తీసేద్దామా అని అనుకుంటున్నాను. గులాబీ మొక్కని ఎక్కువ ఎక్స్పాండ్ అయిపోయింది, తక్కువ ఆకులు ఉన్నాయి, కొంచెం మంచి తెచ్చేద్దాంలే అని చెప్పి అనుకుంటున్నాను. ఇదిగో ఈ కుండీలో మట్టి ఊరుకునే పడి ఉంది కదా, ఇంక ఈ కుండీని మట్టి ఖాళీ చేద్దామని డిసైడ్ అయ్యా. అందులో నీళ్ళు పోయక చాలా రోజులు అయ్యింది. అందులో అన్ని కనకాంబరం విత్తనాలు వేసాను. ఎప్పుడు పండక్కెళ్ళి వచ్చాను కదా, అప్పుడు తీసేసిన విత్తనాలు అన్నమాట ఇవన్నీ. ఇవి ఇప్పుడు విత్తనాలు తీసేసి ఆ మట్టిని కొంచెం మెత్తగా చేసి ఏదైతే కుండీల్లో కొంచెం తక్కువ ఉందో మట్టి అందులో వేసేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను ఒక క్రీపర్ చూపించాను కదా, ఆ పువ్వులు ఇప్పటి నుంచి పూయడం మొదలు పెడతాయండి, చాలా బాగుంటాయి, చూపిస్తాను. క్రీపర్ని గిరీలకి పాకించకూడదు అని చెప్పి అటు ఇటు ఇటు అటు వేస్తున్నాను అంతే అనమాట. కానీ చాలా మంచిగా అనిపించింది, మొక్కలైతే చాలా హెల్తీగా ఉన్నాయి. పీస్ లిల్లీకి పువ్వులు చూసారు కదా ఎన్ని పువ్వులు వస్తున్నాయో, ఇది చూసి భయపడకండి. ఇలా ఉంది కిచెన్ పరిస్థితి అయితే. సండే నైట్ నుంచి పాలు కాసాను సండే నైట్, అప్పటి నుంచి ఈ బకెట్ అది అలాగ ఉంచాను.
అంటే వేస్ట్ వాటర్ వస్తుంది కదా, అది కూడా బకెట్ అలాగే ఉంచాను అనమాట. నీళ్ళు వేస్ట్ చేయకూడదు అని చెప్పి అవి మొక్కలకు పోస్తాను. చాలా మంచిగా అనిపిస్తుంది అవి మొక్కలకు పోస్తే. చచ్చిపోతాయేమో ఇలాంటి భయం అయితే ఏం అవసరం లేదు. వాటర్ ప్యూరిటీ నుంచి వచ్చిన వాటర్ మొక్కలకి ఇచ్చినా కానీ మంచిగానే ఉంటుంది. ఈరోజు అయితే చారు కాస్తున్నాను, అలాగే ఇదేంటి అరటికాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. చాలా మెస్సీగా ఉంది కిచెన్ అయితే. ఒక పక్కన పాల ప్యాకెట్లు పెట్టాను, ఇంకొక పక్కన ఈ బకెట్లు పెట్టాను, మధ్యలో వంట, ఇంగో ఇవాళ ఇలా గడబడ గడబడ ఉందన్నమాట. కానీ ఇవన్నీ క్లీన్ చేసేస్తాం కదా వంట అయిన తర్వాత. ఇల్లు ఉడిచి తుడుచుకున్న తర్వాత చాలా నీట్గా అనిపిస్తుంది కదండి. ఇవి వేడి నీళ్ళు కాస్తున్నాను, నూనె డబ్బా అయిపోయిందనమాట. ఇంకా అందులో పోయడానికి వేడి నీళ్ళు కాస్తున్నాను అనమాట. ఇలా వేడి నీళ్ళు కాసి అందులో పోస్తే వేడి వేడి నీళ్ళు కొంచెం జిడ్డు పోతుంది కదా అని చెప్పి ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా ఇది నూనె పోలేదు. ఇంకా ఈరోజు అంటే మంగళవారం రోజు అవన్నీ మళ్ళీ మూతలు ఉంటాయి కదా, అవన్నీ ఒకసారి వేడి నీళ్ళల్లో వేద్దామని చెప్పి ఇంకా ఇందులో నూనె ఇంకా రీస్టాక్ చేయలేదు. కానీ నాకు ఇది వేస్ట్ అనిపించిందండి. ఈ డబ్బా సైడ్స్ నుంచి కారిపోతూ ఉంటుంది అనమాట, వేస్ట్గా కారిపోతూ ఉంటుంది. కింద ఏదన్నా గిన్నె అలాంటివి పెట్టుకోవాలి కింద, అనవసరంగా ఎందుకు కొన్నానా అని అనిపిస్తుంది. ఇప్పుడు ఇవి కూడా మార్చేద్దామని డిసైడ్ అయ్యాను. ఫైనల్గా అయితే మన ఇంటి లుక్కు చాలా అందంగా ఉందండి. పొద్దున్నప్పుడు నేను బెడ్రూమ్లో నుంచి బయటకు వస్తే గులాబీ పువ్వుల పరిమళం, అబ్బా ఏదో స్ప్రే చేస్తే సెంట్ రూమ్ స్ప్రే చేస్తాం కదా రోస్ది, ఎంత మంచిగా వస్తుంది గులాబీ పువ్వులది, అంత మంచిగా వచ్చిందనమాట. వేసినవి ఒక అరడజను 8 పువ్వులు అంతే, అంతకు మించి లేవు గులాబీ పువ్వులు. అయినా కానీ చాలా మంచిగా ఉన్నాయి. కానీ ఒడిలిపోతున్నట్టు అయిపోతున్నాయండి, ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి కదా. ఈ గ్రీన్ ఆకులు వేసాను కదా, ఈ గ్రీన్ లీవ్స్ వేసిన తర్వాత ఇంకా లుక్ వచ్చింది. ఒత్తి నీళ్ళే కాకుండా ఆకులు వేసి పెడదామని డిసైడ్ అయ్యా. నాకైతే చాలా మంచిగా క్యూట్గా అనిపించాయి, చాలా బాగుంది కదా. ఆరెంజ్ కింద పీట, పల్లెం ఎల్లో, మధ్యలో గ్రీన్, వైట్, పింక్, భలే ఉంది. నాకు చాలా బాగా అనిపించింది అదైతే. ఇది వచ్చేసి టీపాయ్ మీద పెడతాను కదండి. ఇవి మొక్కలు బయట పెట్టి నీళ్లు పోసి ఆల్రెడీ లోపల పెట్టేశాను. అది నేను షూట్ చేయలేదు, కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కానీ నాకేమనిపించిందంటే నేను ఈ మనకి అదేంటి వాండరింగ్ జూ ఉంది కదా, అది లోపల మొక్కల్లో కూడా మట్టిలో వేసాను కదా, అది ఏమవుతుందంటే గాలికి బయట పెట్టినప్పుడు కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి కదా, నీళ్ళు పోసినప్పుడు గట్ట గాలికి అలాగా ఇరిగిపోయినట్టు అయిపోయి వడిలిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ తీసేసాను చిరాకు వచ్చి. మళ్ళీ మనీ ప్లాంట్ మొక్కలే వేసాను అనమాట. చాలా క్యూట్గా ఉంది కదండి ఇదైతే. ఈ మధ్య ఇవి ఉన్నాయి కదా కేజ్ లాగా, ఇవి ట్యూబ్ లాగా ఉంటుంది కదా, అది అందరికీ నచ్చుతుంది, చాలా యూనిక్గా ఉంది అని చెప్పేసి అంటున్నారనమాట. ఇదిగో ఫైనల్గా అయితే ఇలా చేసాను, చాలా మంచిగా అనిపించింది నాకు కూడా. నేను మనీ ప్లాంట్స్ గుచ్చాను, వాండరింగ్ జూ తీసేసి అని అన్నాను కదా, ఇంగో ఈ డబ్బాల్లో కూడా తీసాను. ఒక్క వాండరింగ్ జూ కూడా ఉంచలేదు, ఎక్సెప్ట్ టీపై మీద ఉన్న దాంట్లో తప్ప ఎందులోనూ ఉంచలేదు. ఈ ఉర్లీలో కూడా మంచిగా ఆకులు white colour and pink colour పువ్వులు వేసి డెకర్ చేశాను. ఈ సండే రోజు ఏం చేశానంటే, ఏవైతే వాటర్లో పెంచుతున్నానో ఆ వాటర్ అంతా మళ్ళీ క్లీన్ చేశాను అనమాట. ఫ్రెష్ వాటర్ వేసాను. సో ఇంకా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి. వాటర్లో వాండింగి జూ వేసాను కదా, అవైతే మంచిగా ఏర్లు గట్ట వచ్చి చాలా బాగున్నాయి అనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చి టీవీ యూనిట్ పైన చూపిస్తున్నానండి. ఇది వైర్స్ మాకు పైకి కనిపించేలాగా ఉంటాయన్నమాట. అవి కనిపించకుండా ఉండాలి అని చెప్పి ఇలా పెట్టుకున్నాను. ఇవి టెడ్డీ బేర్స్. ఈ డియర్స్ ఉన్నాయి కదా, అవి వచ్చి తిరుపతిలో తీసుకున్నా, పెద్ద తిరుపతిలో. ఈ టెడ్డీ బేర్ వచ్చి ఇక్కడ లోకల్ షాప్లోనే తీసుకున్నాను. ఈ సైకిల్ ఉంది కదా, ఇది చాలా మందికి ఇష్టము. ఈ సైకిల్ వచ్చి శిల్పారామంలో తీసుకున్నాను. ఇంకా అది వచ్చేసి ఒక ప్లాంటర్ ఉంది కదా, అది వచ్చి అమెజాన్లో తీసుకున్నా 118 రూపీస్. అందులో ఒక లైవ్ ప్లాంట్ పెడతాను అనమాట. దాని పక్కన ఒకటి ఉంది కదా, కీస్ హోల్డ్ చేసుకునేది అనమాట అది. కానీ అందులో కూడా ఒక ప్లాంటర్ పెట్టి అది హ్యాంగ్ చేశాను. అది చార్మినార్లో తీసుకున్నాను అనమాట 100 రూపాయలకి. ఇప్పుడు ఆర్చ్ దగ్గర ఒకటి చూశారు కదండి, కావాలని అది అక్కడ పెట్టాను అనమాట ఆ బాటిల్లో. చాలా మంచిగా అనిపించింది. యాక్చువల్గా డోర్ ఓపెన్ చేస్తే బాల్కనీ చల్లగా వస్తుంది గాలి, ఇంకా ఈ ప్లాంటర్లో మొక్క బాగా ఎదుగుతుంది అని చెప్పి అక్కడ పెట్టాను అనమాట. ఇంకా సింక్ పక్కన మొక్కలు పెట్టాను కదా, అది కప్పు. ఆ కప్పులో కూడా ఎలిఫెంట్ ఇయర్స్ది ప్లాంట్ ఒకటి వేసాను. ఇదిగో ఇక్కడ ఒకటి ఎలిఫెంట్ ఇయర్స్ది ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టాను. అటు ఇటు వచ్చి మనీ ప్లాంట్స్ పెట్టాను అనమాట. యాక్చువల్గా ఈ మధ్యన ఏం చేస్తున్నానంటే, ఇక్కడ మొక్కలు పెట్టాను కదా, వంట చేస్తే వేడిగా ఉంటుంది కదా, అందుకని కంపల్సరీగా చిమ్నీ వేస్తున్నాను, ఆన్ చేస్తున్నాను అనమాట. ఆ వేడంతా అది లాక్కుంటుంది కదా అని చెప్పి.
పొద్దున్నంతా వంట చేసినప్పుడు ఫ్రిడ్జ్ ఆఫ్ చేశాను, అంటే ఇక్కడ నీళ్ళు రాకుండా ఉండడానికి. ఇంక పనంతా అయిపోయిన తర్వాత ఆన్ చేశాను అనమాట. అందుకే బకెట్ అందులో పర్టికులర్గా పెట్టాను, ఆ నీళ్ళు అందులోకి వస్తాయి కదా అని చెప్పి. పనులన్నీ అయితే అయిపోయినాయి, ఆంటీ కూడా వెళ్ళిపోయింది. ఇంకా నా పని ఒక్కటే పెండింగ్ ఉంది, అది కూడా నేను బాక్స్ పెట్టుకోవడం అనమాట. బాక్స్ ఆల్రెడీ పెట్టేసుకున్నాను, జస్ట్ లంచ్ బ్యాగ్ ప్యాక్ చేసుకోవడము ప్లస్ ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోవడం, ఈ రెండే మిగిలి ఉన్నాయి అన్నమాట. అయితే ఇల్లుని నేను ఎలా అలంకరించాను అనేది పర్టికులర్గా చూపిస్తున్నాను అనమాట ఈ వీడియోలో. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఎప్పుడు తుడుచుకున్న తర్వాత అయితే ఇలా నీట్గా ఉంటుంది, కానీ తుడవక ముందరైతే కొంచెం గజిబిజి గందరగోళంగానే అనిపిస్తుంది నాకైతే. ఆంటీ ఎప్పుడు అంటూ ఉంటుంది, చూస్తే నీట్గానే ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఊడుస్తుంటేనే తెలుస్తుందమ్మా ఎంత దుమ్ముందో అని చెప్తూ ఉంటుంది అనమాట. ఎవరైనా అంతే కదండి, మనం తుడుచుకునే కొద్దీ నీట్గా ఉంటుంది, తుడుచుకోకపోతే అలా గత్తర గత్తరగానే ఉంటుంది అని నా ఫీలింగ్. ప్లస్ మనకు అసలే కొంచెం అతి శుభ్రం కదా, ఇంకా అత్త చేస్తానే ఉంటాను అనమాట. పర్టికులర్గా ఇల్లుని క్లీన్ చేసుకోవడం అలాంటివి అంటే నాకు బేసిక్గా చాలా ఇష్టము. ఓపిక ఉన్నా లేకపోయినా లేట్ అయినా కానీ క్లీన్ చేసిన తర్వాతనే తింటాను అనమాట. అది నా పాలసీ, ఏంటో అలా అలవాటు అయిపోయింది నాకు. ఇక్కడి నుంచి బయట చూస్తే డోర్స్ అన్నీ ఓపెన్ చేసిన తర్వాత ఇలా కనిపిస్తుంది అనమాట. ఫైనల్గా అయితే ఇంక లంచ్ బ్యాగ్ ప్యాక్ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ స్నానం చేసి వచ్చేసాను. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నా డెకర్ ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నాకు గత్తర గత్తర అంటే గజిబిజిగా పెట్టుకోవడం ఇష్టం ఉండదు, ఏదైనా క్లీన్గా నీట్గా ఉండాలి అని నా ఒపీనియన్. ఒకదాని మీద ఒకటి అలా నేను పెట్టలేను అనమాట. సో అందుకని చెప్పి కొంచెం ఖాళీగా ఉన్నా కానీ కొంచెం నిండుగా అనిపిస్తుంది. అంతేనండి ఈ వీడియో.